గత కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలో రైలు దోపిడీ జరిగింది. సినిమా ఫక్కీలో దుండగులు ఈ దోపిడీకి పాల్పడ్డారు. కావలి పడుగుపాడు మధ్యలో దొంగలు రెండు రైళ్లలో దోపిడీకి పాల్పడినట్టు తెలుస్తోంది. తెల్లవారుజామున బెంగళూరు ఎక్స్ప్రెస్, చండీగఢ్ ఎక్స్ప్రెస్లను సినిమా ఫక్కీలో ఆపివేశారు. సిగ్నల్స్ వ్యవస్థపై పూర్తి అవగాహన ఉన్న వాళ్లే ఈ దోపిడీకి పాల్పడే అవకాశం ఉందని ప్రాథమిక సమాచారం. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. బిట్రగుంట నెల్లూరు రైల్వే స్టేషన్ల మధ్యలో, అల్లూరు పడుగుపాడు రైల్వే స్టేషన్ల మధ్యలో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లను రైలు దోపిడీదారులు అత్యంత చాకచక్యంగా దోపిడీలకు పాల్పడ్డారు. Train number one two eight six three, train number two zero four nine four Madurai Chandigarh express గత రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాలకు అప్ హోమ్ సిగ్నల్స్ను ట్యాంపరింగ్ చేశారు. ట్రైన్ అల్లూరు రైల్వే స్టేషన్ను అనుకోకుండా దుండగులు ఆపు చేయగలిగారు. దుండగులు జాయింట్లపై నాణ్యాన్ని ఉంచటం వల్ల ఇరవై రెండు నిమిషాల పాటు రైలు ఆగిపోయిందని రైల్వే పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో బోగీలలో ఉన్న మహిళలను బెదిరించి ఆయుధాలు చూపి బంగారాన్ని లాక్కున్నట్టు తెలుస్తోంది. Train number two zero four nine four మొదట సిగ్నల్ సమస్య కారణంగా అల్లూరు రోడ్లో ఆగింది. తర్వాత ఎస్ ఫోర్, ఎస్ ఫైవ్ కోచ్లలో ఏసీపీ అలారం మోగటంతో రాత్రి పన్నెండు గంటల ఐదు నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల మధ్యలో దొంగలు చైన్ స్నాచింగ్లకు పాల్పడినట్లు తెలుస్తోంది. దుండగులు టీఎల్జే బాక్సుల్లో కేబుల్ కట్ చేయడంతో రైలును పడుగుపాడు స్టేషన్లో నిలిపివేశారు. ఈ వ్యవహారం అంతా దుండగుల పనే అని రైల్వే పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ సంఘటనలో జీరో సిక్స్ ఎక్స్ప్రెస్ రైళ్లు ఇరవై రెండు నిమిషాల పాటు ఆగిపోయినట్లు పోలీసులు గుర్తిస్తున్నారు. మొత్తంగా rail number two zero four nine four రైల్లో S two, S three, S five కోచ్లలో దొంగలు దోపిడీకి పాల్పడ్డారు. ఈ రైళ్లు నెల్లూరు, గూడూరు స్టేషన్లలో స్టాపింగ్ లేకపోవడంతో తమిళనాడు రాష్ట్రం పెరంబూరు రైల్వే స్టేషన్లకు సమాచారం అందింది. నెల్లూరుకు చెందిన ఆర్పీఎఫ్, జీఆర్పీఎఫ్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలన చేపట్టారు. అల్లూరు రోడ్డు రైల్వే స్టేషన్లో సీసీ ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు. బాధితుల నుంచి ఇంకా ఫిర్యాదులు అందాల్సి ఉంది.